తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతు నేనున్నాననే భరోసా ఇచ్చి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే కార్యక్రమానికి శంకురార్పణ చేసినటువంటి మా ప్రేతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి అదే మాదిరిగా వారి యొక్క మా నాయకులు శ్రీధర్ బాబు గారు ని చీఫ్ మినిస్టర్ బట్టి విక్రమార్క గారు మరి అదే మాదిరిగా వ్యవసాయ శాఖ మంత్రులు వివిధ విభాగాలు ఉన్నటువంటి కేబినెట్ మంత్రులందరికీ కూడా యావత్ తెలంగాణ పక్షాన నిజంగా రైతుల పక్షాన శుభాకాంక్షలు తెలుపుతున్నా అభినందన తెలుపుతా ఉన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిన నిర్ణయం గతంలో రైతులకు ఎవరైనా న్యాయం చేసినారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకున్నటువంటి ఒక సందర్భం ఈ రోజు కూడా ఉంది గత పది సంవత్సరాల రాక్షస పాలనలో రైతుల రక్తాన్ని పీల్చడం తప్ప ఇంకొకటి జరిగినటువంటి ఒక అంశం అందరం కూడా మన కళ్ళతో చూసాం ఈరోజు మళ్ళీ రైతుకు నిజమైన న్యాయం జరిగే విధంగా రైతులు ప్రోత్సహించడానికి రైతుకున్నటువంటి కష్టాల్లో రైతులు పండించిన ధరకు ధర లభి ధర లభించక పండించిన పంటలు కోతలతో అప్పు ఎక్కడలేని తిప్పలు పెట్టినటువంటి కదా ప్రభుత్వాన్ని గుర్తు చేసుకుంటూ అప్పుల పాలైన రైతు ఏ రకంగా ఈరోజు మా అప్పు కట్టాలని తీవ్రమైన బాధపడే పరిస్థితుల్లో ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారి యొక్క క్యాబినెట్ నిన్న సాయంకాలం ఇచ్చిన మాట ప్రకారంగా ఆగస్టు పదిహేను తారీఖున మొదలుపెట్టి ఆ నెల చివరిలో వచ్చే దాని తర్వాత నెలలో కూడా ప్రతి ఒక్కరు ఎవరైతే అరుణులు ఉంటారో వారందరికీ కూడా రెండు లక్షల రూపాయలు ఒకేసారి మాఫ్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అదే మాదిరి పెద్దపల్లి జిల్లా ప్రజల పక్షాన రామగుండం నియోజకవర్గ పక్షాన ఇలా పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో స్వీట్లు పంచుతూ మరి ముఖ్యమంత్రిగా చేసిన పని రైతులందరూ కూడా హర్షం వ్యక్తం తీరుకు సంతోషంతో ఏ అయితే మాట ఇచ్చినా ఆరు గ్యారంటీలు ఉన్నాయో దాంట్లో ఐదు పూర్తి చేశాం ఇలా అలా చెప్పని మాట కూడా పూర్తి రైతు రుణం మాఫీ చేశాం భవిష్యత్తులో ఇచ్చిన ప్రతి ఒక్క మాట నిలుపుకుంటామనే భరోసా రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం ధన్యవాదాలు